నిర్మల్ జిల్లా కుబీర్ మండలంలోని డోడర్న చెరువు కట్ట కుంగిపోయింది. రెండేళ్ల క్రితం భారీ వర్షాల కారణంగా కట్ట తెగిపోవడంతో అధికారులు నాసిరకంగా మరమ్మతులు చేపట్టారు. ఇటీవల కురిసిన వర్షాలకు మరమ్మతులు చేపట్టిన ప్రాంతాల్లో నేమళ్లి కట్ట కుంగిపోయింది. భయాందోళనకు గురైన గ్రామస్తులు ఇరిగేషన్ అధికారులకు సమాచారం అందించారు. కట్ట తెగిపోకుండా జేసీబీ సహాయంతో అధికారులు అలుగును తవ్వి నీటిని విడుదల చేశారు. చేపలు మొత్తం అలుగు ద్వారా వెళ్లిపోతూ ఉండటంతో తీవ్రంగా నష్టపోతున్నామని మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తూతూ మంత్రంగా మరమ్మతులు చేపట్టడంతోనే కట్ట కుంగిందని ఆరోపిస్తున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని మత్స్యకారులు కోరుతున్నారు.
సంవత్సరము అక్కడక్కడ తెగిపోయింది. వీళ్ళు ఏం చేసిండ్రు, గవర్నమెంట్లో వచ్చి ఫ్రూట్ పాలిష్ చేసిండ్రు, ఇంత ఇంత మొరం పోసిండ్రు, ఆలుగులు తుమ్ములు తెగిపోయినాయి ఉండే, తుమ్ములు కూడా మంచి చేయలేదు. ఒక తుమ్ము ఆల్రెడీ మూసుకపోయింది. ఆ తుమ్ము ఇప్పుడు చాలున్న వరకు ఈ షేర్ కట్ట తెంపేసిండు, ఇప్పుడు ఆలుగు తెంపేసిండు. ఆ తుమ్ములు మంచి లేక ఇప్పుడు ఈ ఆలుగు తెంపే పరిస్థితి వచ్చింది. ఆలుగు తెంపేసిండు, లేకపోతే ఆలుగు తెంపకపోతే షేర్ కట్ట తెగిపోయే అవకాశాలు వంద పర్సెంట్ ఉన్నాయి. కాబట్టి ఆలుగు తెంపేసిండు. ఇప్పుడు మా మేము మేము మత్స్యకారులు బాగా లాస్ అవుతున్నాం.